BHAAVATH media news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ముద్రా సంఘం మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో శ్రీ శ్రీ పెద్దమ్మ పెద్దిరాజు తల్లి కళ్యాణం అంగరంగ వైభవోపేతంగా కళాకారులు టంగుటూరి బృందం వారిచే కళ్యాణ వేడుక నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించారు. మత్స్య శాఖ సంఘం అధ్యక్షులు సోమనబోయిన సతీష్, ఉపాధ్యక్షులు బోల్ల రామచంద్రయ్య, కార్యదర్శి కూర నరసింహ, కోశాధికారి తాళ శ్రీనివాస్, డైరెక్టర్లు బుంగపట్ల ఆనంద్, కనకబోయిన ఆంజనేయులు, మాటూరు కృష్ణ, యాటా శంకరయ్య, భువనగిరి యాదగిరి మరియు ముఖ్య అతిథులు మాజీ సర్పంచ్ బొల్ల శ్రీనివాస్, లలిత, కుంభం సాగర్ రెడ్డి, ముద్రా సంఘం బంధుమిత్రులు పాల్గొన్నారు.
దీర్ఘమయ్యో శ్రీమస్తు శ్రీ శుభమస్తు. దేవుని కాలు మొక్కండి. ఓం శివజీ మహాతల్లి పెట్టింది బంగారం కానీ కొడుకులు బిడ్డలు కోరుకుని బంగారం ఇందులో పాల్గొని దీర్ఘమయ్యో శ్రీమస్తు శ్రీ శుభమస్తు అంటే పట్టుకోండి. శ్రీ పెద్దమ్మ తల్లికి పెద్దిరాజుకు కాళ్ళు కడిగి కన్నదనం చేస్తేవి. ఓ భగవంతుడా, మా ఇంటి అందు, మా ఆరోగ్యం అందు, మా పిల్లల యందు, చేసే పని వృత్తి అందు అండదండాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా పుట్టెడు బండారుతోని పూజిస్తే నీ పూజ మర్మను, నీ మేలు మర్మను శ్రీమస్తు శుభమస్తు. దేవుని కాలు చేయి పెట్టండి, కాలు మొక్కండి, దేవుని దండం తీసుకోండి.
ఎటు తిర్రా
ఓం శివజీ మహాతల్లి నిమిషం కాని పడ్డది బంగారం కాని కొడుకులు బిడ్డలు కోరుకొని బంగారు నిధుల పాల్గొని మళ్ళీ పరాధులు వీరే దీర్ఘమయ్యో శ్రీమస్తు శ్రీ శుభమస్తు తదీవ లగ్నం దారా బలచంద్రాబల ముట్టి నిమిషం కాని పట్టి వెలుగొంగు మా మల్లేంద్ర మాతగా వీరే ఉన్నొక్క సహా కుటుంబ నామావదేశ. దేవుని కాలు మొక్కి కన్ను నుంచి గౌరవ పెట్టండి, లేచి నిలబడండి.
చైర్మన్ సాబ్ నమస్తే. అంజనా.
అయ్యో రాజా రాజు రాజా రాజా పండితులట పంతులు గారు, అయ్యో 66 దేవా, అయ్యో 77 దేవా, అందరు రావాలి ఇక్కడ. అయ్యో కళ్యాణం చూద్దామరారండి, మా పెద్దమ్మ పెద్దిరాజుని వైభవం చూద్దామరారండి. ముట్టిస్తున్నా ఆల్రెడీ అందరికి ముట్టిస్తున్నాను కూడా. ఆ కళ్యాణం చూద్దామరారండి, మా పెద్దమ్మ పెద్దిరాజుని వైభవం చూద్దామరారండి. మీరు మైక్ పెట్టుకోవాలి బాబు.
అయ్యో దేవానా దేవతాలాట దేశబంధులాట. అయ్యో వాసాని బందీలు మోక్షాల తోరణాలు.
అందరూ తీసినావా? అక్కడ గ్రూప్లో తీసినావా?
అయ్యో కళ్యాణం చూద్దామరారండి మా పెద్దమ్మ పెద్దిరాజుని వైభోగము చూద్దామరారండి. అయ్యో దేవానా దేవతాలాట దేశబంధులాట. అయ్యో 66 కోట్లాట హరిగానాలు స్వామి.
ఇట్లా ఊపు, ఇట్లా ఊపినాడు.
అయ్యో 77 కోట్లాట దేవగానాలు స్వామి. అయ్యో కళ్యాణం చూద్దామరారండి మా పెద్దమ్మ పెద్దిరాజుని వైభోగము చూద్దామరారండి. ఆ కళ్యాణం చూద్దామరారండి మా పెద్దమ్మ పెద్దిరాజుని వైభోగము చేద్దామరారండి. అయ్యో రాజాగా రాజులాట రాజా బంధువులాట. అయ్యో దేవానా దేవుడాట దేశ బంధువులాట. యాదాద్రి భువనగిరి జిల్లా మాది కళాకారులు అనగా ఆలేరు టంగుటూరు గ్రామం టంగుటూరు, ఆలేరు మండలం. మేము అనగా మా తాతల నుంచి మా అయ్యల నుంచి ఇట్లా పండుగ చేస్తుంటాము. ఇది వలిగొండ గ్రామంలో యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం లోపల శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి పెద్దిరాజు కళ్యాణం జరిగేది. కాబట్టి ఈరోజు కూడా రంగరంగ వైభవంగా కళ్యాణం చేస్తున్నాము. ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది, ఇలా చేస్తుంటాము. కాబట్టి అందరూ గుర్తించి అనగా మాకంటే పెద్దలు గుర్తించి మాకు కూడా ఏదైనా కార్పొరేషన్ ఇవ్వాలని మా యొక్క మనవి. పెద్ద మనుషులు.